విజయ్ ఆంటోనీ నటించిన 25వ చిత్రం 'భద్రకాళి' ఒక పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్. ఈ చిత్రం మిశ్రమ స్పందనలను పొందింది. కొంతమంది సినిమాలోని విజయ్ ఆంటోనీ నటన, కథాంశాన్ని మెచ్చుకోగా, మరికొందరు సినిమా నిడివి, కథనం అర్థం చేసుకోవడం కష్టంగా ఉందని అభిప్రాయపడ్డారు. సినిమా ఎలా ఉంది? ఒకవైపు ప్రశంసలు. విజయ్ ఆంటోనీ నటన, కథలోని యాక్షన్, పొలిటికల్ డ్రామాకు మంచి స్పందన లభించింది. బలమైన కథాంశం, బలమైన నటీనటులు ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. మరోవైపు విమర్శలు. కొంతమందికి సినిమా కథనం, నిడివి అర్థం చేసుకోవడం కష్టంగా అనిపించిందని అభిప్రాయపడ్డారు. ప్రేక్షకులలో సినిమాపై ఉన్న అంచనాలను పూర్తిస్థాయిలో అందుకోలేదని కొందరు విమర్శించారు. కథ సారాంశం. హీరో కిట్టు, విజయ్ ఆంటోనీ, ఒక పవర్ ఫుల్ బ్రోకర్. అతను పేదలకు సహాయం చేస్తూనే, అధికారం కోసం ప్రయత్నించే పొలిటిషియన్ అభయంకర్ లక్ష్యాలను అడ్డుకుంటాడు. మొత్తంగా, 'భద్రకాళి' ఒక వినూత్న కథాంశంతో కూడిన పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్. ఇది ప్రేక్షకులకు నచ్చినప్పటికీ, కథనం అందరికీ నచ్చకపోవచ్చు.